చంద్రబాబు అంటే హైటెక్ సీఎం, మంచివో చెడ్డవో ఐడియాల పుట్ట. అలాంటి చంద్రబాబులకే ఐడియాలు ఇస్తే ఎలా ఉంటుంది? తాతకు దగ్గులు నేర్పినట్లుంటుంది. తాజాగా ఏపీ గవర్నమెంట్లో ఒక కీలక అధికారి ఇలాంటి ప్రయత్నమే చేసి చంద్రబాబు నుండి పుల్లగా చివాట్లు తిన్నాడట. గ్రామీణ ప్రాంతాల్లో అమెరికా టైపు నిర్మాణాలు చేపట్టి కమ్యూనిటీ హాల్గా ఉపయోగించాలని, గిరిజన ప్రాంతాల్లో కొండల మీద ట్యాంకులు కట్టాలని ఆ అధికారి సూచించడంతో చంద్రబాబుకు ఎక్కడైనా కోపం వచ్చిందట. ఇప్పటికే గ్రామాల్లో ఎందుకు పనికి రాకుండా ఉన్న కమిటీ హాళ్లను కొత్త రూపంలో కట్టవచ్చని చెబుతావా? డబ్బులు ఏవైనా చెట్లు కాశాయంటూ చంద్రబాబు చడామడా తిట్టాడు. అయినా ఆ అధికారి అక్కడితో ఆగకుండా మరో ఐడియా కూడా ఇచ్చాడట. వెనకబడిన తరగతులు కేటాయించిన నిధులు వినియోగంలోకి రావడం లేదని, బ్యాంకులు కూడా వారికి రుణాలు మంజూరు చేయడం లేదని, దాని వలన ఆ నిధులన్నీ నిరుపయోగంగా ఉండిపోతున్నాయని ముఖ్యమంత్రికి చెప్పారట. దానికి పరిష్కార మార్గం కూడా చెబుతూ ప్రభుత్వం ఇచ్చే సబ్సిడీ నేరుగా నగదు బదిలీ మాదిరిగా బీసీలకు ఇచ్చేయాలన్నారట. దీంతో చంద్రబాబు మరోసారి ఫైర్ అయ్యారట. ఎక్కడైనా నగదును నేరుగా ఇస్తామని నిలదీశారని తెలుస్తుంది.